వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ అండి అందరికీ, నేను మీ బోళ్ళపల్లి కుర్రోడు. ఈరోజు వీడియో ఏంటంటే బైక్ వేసుకుని బయలుదేరి వాకికెళ్ళి దారికి అయితే వచ్చాను. వాకికెళ్ళి దారి అయితే మొత్తం గోదావరి ముంచేసింది. వెనకాల కనిపిస్తుంది కదా, అదే వాకికెళ్ళి దారి. దగ్గరకైతే వచ్చాను చూడండి, గోదావరి అయితే మొత్తం ముంచేసింది, దారి కూడా కనిపించట్లేదు. చూడండి మొత్తం చుట్టూ గోదావరి ఉంది. వెనకాల కనిపిస్తుంది కదా నా బైకు, అదైతే మా ఊరికి వెళ్ళే దారి. గోదావరి అయితే చూపిస్తున్నాను కానీ నేను వాకి ఎందుకు వెళ్దాం అనుకున్న విషయం చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి నా బైక్ కడుగుదామనేసి అయితే వాకి వెళ్దాం అనుకున్నాను. నా బైక్ అయితే గత మూడు నాలుగు నెలల నుంచి కడగకుండా మూలన పడేసి ఉన్నాను. ఇవాళ గుర్తొచ్చింది బైకు ఎలాగుంది అబ్బాయి అని బయట తీసి చూస్తే మొత్తం బురద బురదగా ఉంది బైక్ అంతా. అయితే బైక్ అయితే బురద బురదగా ఉంది కాబట్టి కడగడానికి వెళ్దామనేసి స్టార్ట్ చేశాను. అసలు స్టార్ట్ అవ్వలేదు. ఒక అరగంట సేపు ట్రై చేశాను, అయినా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా చేసేదేం లేక సెకండ్ గేర్లో పెట్టి తోసుకుంటా వచ్చి స్టార్ట్ చేశాను. బైక్ అయితే చాలా బురదగా ఉంది, చాలా రోజులు అవుతుంది కదా కడిగి అయితే. చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి చూడండి, మొత్తం మట్టి మట్టే ఉంది బైక్ అయితే. ఇదిగోండి చూడండి, చైన్ అయితే మొత్తం తుప్పు పట్టుకుపోయింది. వెనకాల చక్రం అయితే మొత్తం మట్టి మట్టే ఉంది. ఇదిగోండి స్టాండ్ అయితే మొత్తం దిగిపోయింది. చూడండి ఇక్కడ మట్టి అయితే ఇరుక్కుపోయింది. చూడండి మట్టి. ఇంకో పక్క అయితే పర్లేదు బాగానే ఉంది. కాలేసి కడ్డీ అయితే కట్టేశాను, ఎందుకంటే బైక్కి సెల్ఫ్ లేదు. కిక్కురాడు కొట్టేటప్పుడు అడ్డంగా ఉందనేసి కట్టేశాను అక్కడ. బైక్ అయితే మొత్తం చూశారు కదా, కడగాలి ఇప్పుడు. వెనకాల కనిపిస్తుంది కదా నీళ్ళ దగ్గరికి అయితే తోసుకుని వెళ్తాను బైక్ని. మొత్తానికైతే నీటిలోకి తీసుకొచ్చాను బైకు. నేను వెళ్ళాల్సిన దారిలోకి అయితే పెట్టాను తిప్పేసి. కడగడం మొత్తం అయిపోయాకైతే చూపిస్తాను బైకు. కడిగేదైతే వీడియో తీయలేను, ఎందుకంటే నాతో ఎవరు రాలేదు వీడియో తీయడానికి, నేను ఒక్కడనే వచ్చాను. అందుకనేసి కడిగేది వీడియో తీయలేను. మొత్తం కడిగాకైతే చూపిస్తాను బైక్ అయితే. వీడియో తీయడంలోనే చాలా టైం అయిపోయింది. బైక్ కడగడం అయితే స్టార్ట్ చేస్తాను ఇప్పుడు. మొత్తానికైతే కడగడం అయిపోయింది. బైక్ అయితే ఇంకా నీటిలోనే ఉంది. బైక్ అయితే నీట్గా కనిపిస్తుంది, కొత్త బైక్ లాగా. చూపిస్తాను మీకు కూడా ఒకసారి దగ్గరికి వెళ్ళేసి అయితే. చూడండి బైక్ అయితే ఇందాకటికి ఇప్పటికి తేడా. ఇందాకైతే ఇటు బురద బురదగా ఉంది, ఇప్పుడైతే శుభ్రం కడిగేసాను. బైక్ కడగడానికి అయితే నాకు అరగంట టైం పట్టింది. ఎందుకంత టైం పట్టిందంటే బైక్ కడిగేది రెండు మూడు నెలలకు ఒకసారి, అందుకనేసి కడిగి ఒక్కసారి అన్నా శుభ్రంగా కడిగేస్తాను. ఇప్పుడు బైక్ అయితే ఒడ్డుకు తోసుకునే అయితే చూపిస్తాను. మొత్తానికైతే ఒడ్డుకు వచ్చేసాను. నేను బైక్ కడిగిన ప్లేస్ అయితే కనిపిస్తుంది కదా వెనకాల మీకు. ఎలాగో బైక్ వేసుకుని వచ్చాను కదా, మా బోలపల్లికి ఎడవలికి వెళ్ళే మెయిన్ రోడ్ దారి అయితే ముంచేసింది గోదావరి. అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాను ఒకసారి. చెప్పాను కదా బైక్ వేసుకుని మెయిన్ రోడ్ దగ్గరికి అయితే వచ్చాను. వెనకాల కనిపిస్తుంది కదా మెయిన్ రోడ్డు, అది మా ఊరు నుంచి వచ్చేది. వెనకాల కనిపిస్తుంది కదా అది ఎడవలికి వెళ్ళే దారి, మొత్తం అయితే ముంచేసింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్.